హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపించేది మా అమ్మకు కట్టించిన గుడి. మేము సంవత్సరం సంవత్సరం ఫ్యామిలీతోటి వెళ్ళి ఒక పండుగ వాతావరణంలాగా చేసుకున్నాము. మా నాన్న అక్కడ దండం పెట్టుకునేది మా నాన్న. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో వెళ్ళి మనకు తెలి తెలియని మా రెండో వదిన, మా పెద్ద వదిన, మా పెద్దన్న, మా పెద్ద వదిన, మా రెండో అన్న, మా రెండో వదిన, నేను, మా మంజు, అక్కడ వచ్చింది మా బావ, బావ అవుతాడు. మా బావ, మా అక్క. ఇంకా మా పెద్ద మనవాడు, మా చిన్న మనవాడు, మా పెద్ద కూతురు, చిన్న కూతురు. మళ్ళీ అందరు కలిసి మళ్ళీ ఒక ఫోటో తీసుకున్నారు, ఫ్యామిలీ ఫోటో. అంటే మాకు ఈరోజు పండుగ వాతావరణం అంటే మనం ఎక్కడెక్కడో దేవ దేవస్థానాలకు వెళ్ళి కనబడని గుర్తు తెలియని వాళ్ళ దర్శనం చేసుకుంటాం కదా, అదే మన కన్న తల్లి ఒక గుడిలాగా భావించుకొని మనం దర్శించుకుంటే అంతకు మించినది ఏముంది ఫ్రెండ్స్. మనము ఎవరినైనా సరే, ఎక్కడైనా సరే మనం దేవుళ్ళని ఎలా మొక్కుకుంటామో అంతకంటే ఎక్కువ కన్న తల్లిని తండ్రిని మనం మంచిగా చూసుకొని సంవత్సరానికి ఒకసారన్నా మనం వాళ్ళకు మొక్కుకొని నైవేద్యం పెడితే మన జన్మ ధన్యమవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగనే చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.